హాయ్ గైస్, నేను మీ శివాని. నా గోడు ఏంటంటే నచ్చట్లేదు, అస్సలు నచ్చట్లేదు. అసలు ఒక యంగ్ స్టార్ ఒక్కొక్క మెట్టు ఎక్కుంటూ ఎక్కుంటూ నిలబడుతూ ఉంటే ఈ సోకల్ రివ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉందా లేదో తెలియదు, కానీ రివ్యూ ఇస్తున్నారు. కానీ ఒక వ్యక్తిని దిగజార్చేలాగా రివ్యూస్ ఇస్తున్నారు. వీళ్ళు ఏమైనా సినిమా టెక్నికల్ డిపార్ట్మెంట్లో ఐన్స్టీన్సా? అంత లేదు వీళ్ళకి. సో వీళ్ళు ఒక టెక్నికల్ నాలెడ్జ్ ఉండదు, ఒక సినిమా నాలెడ్జ్ ఉండదు. సో పర్టికులర్గా మూవీ కూడా చూడరు. ఈ మధ్యన బప్పం డాట్ కామ్లో చూసేసి దానికి రివ్యూస్ ఇచ్చేసి దానికి రెడీ అయిపోతున్నారు. సో ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఒక సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న మూవీని ఏదో కొన్ని కారణాలు చెప్పి, ఒకవేళ దాంట్లో ఎంత యథార్థం ఎంత వాస్తవం ఉన్నా సరే ఎక్కడో ఎక్కడ బొక్కలు ఎతుకుతున్నారు. ఎంత ఘోరం అంటే అక్కడ ట్రైన్ మేకింగ్ సీన్లో ట్రైను రిహార్సల్స్ అన్నీ ఒక హీరో స్థాయి నుండి చేసుకుంటూ వస్తున్నాడు. అండ్ రియాలిటీగా ఉంటుంది, అండ్ రియల్ యాక్షన్స్ చేస్తున్నాడు. ఈ మధ్యలో ఈ రివ్యూవర్స్ ఏం చేస్తున్నారంటే, ఒకవేళ రియల్గా చేసి స్టంట్స్ చేస్తే దానికి రోప్స్ పెట్టారు, ఇలా చేస్తే బాగుండు, ఇలా చేస్తే బాగుండు. నిజంగా మీకు చేయాలంటే మీరు యాక్షన్లోకి రావాలి, కానీ అలా రారే. అండ్ ఇంకో విషయం, ఒకవేళ రియాలిటీగా కనిపించేలాగా మంచి విఎఫ్ఎక్స్ పెట్టి సీజీ వర్క్ చేసి గ్రాఫిక్స్ చేస్తున్నారని అంటే, అరే గ్రాఫిక్స్ చేస్తారని అంటారు. ఈ మధ్యన మనకి మహావతార్ నరసింహ మూవీ వచ్చింది కదా, ఆ మూవీ అల్టిమేట్గా యానిమేషన్ మూవీ అయిపోయింది కాబట్టి ఈ సోకల్ రివ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎటువంటి కామెంట్స్ చేయట్లేదు. అరే చిన్న సినిమా ఐదు కోట్లు పెట్టుబడి పెట్టారు, మూడు వందల యాభై కోట్లు వచ్చింది అని చెప్పేసి ఇలా చెప్పుకొని వస్తున్నారు. అదే ఒక అప్కమింగ్ హీరో లేదా స్టాండబుల్ స్టేబుల్గా ఉన్న ఒక హీరో చేశాను అనుకో, అక్కడ ఎదుగుతారు వీళ్ళు బొక్కలో, అది మామూలుగా లేదు అక్కడ. అండ్ సినిమాకి వస్తే ఇటీవల రిలీజ్ అయిన మన MIRAI, తేజ సజ్జా రిలీజ్ చేశారు కదా, MIRAI సినిమా అద్భుతంగా ఉంది. అండ్ నేను చూసినప్పుడైతే ఫస్ట్ టూ మినిట్స్ ప్రభాస్ గారి వాయిస్ ఓవర్ ఉంటుంది, అమేజింగ్ అది అసలు. And after that hero introduction, అబ్బా ఏముందబ్బా, ఆ తొమ్మిది బుక్కుల గురించి ఎలివేషన్ అండ్ గ్రేట్ బుక్స్ అవి. అండ్ మన హిందూ ధర్మాన్ని ఎనేబుల్ చేస్తూ ఎలివేట్ చేస్తూ అండ్ ఇలా కూడా తీయచ్చు అని చెప్పే కాన్సెప్ట్. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఆఫ్టర్ ఇంట్రడక్షన్ అయిపోయిన తర్వాత హీరో, నిజంగా చెప్తున్నాను, తేజ సజ్జా ఒక మాస్ హీరో, ఒక పాన్ ఇండియా హీరో అవడానికి ఆల్రెడీ జై హనుమాన్లోని జాంబీ రెడ్డిలోని పునాది పడిపోయింది. కానీ ఇది ఒక పిల్లర్ అన్నమాట, మెయిన్ పిల్లర్, ఒక స్ట్రాంగ్ బేస్మెంట్ ఏదైతే పడుతుందో దీనికి పడిపోయింది భయ్య. అండ్ పడిపోవడమే కాదు, అండ్ ఫస్ట్ ఫస్ట్ తన తన మైన్యూట్ థింగ్స్ కూడా చాలా అద్భుతంగా చేస్తున్నమాట. అండ్ ఇంకోటి, ఆ కథ కథ ఏదైతే ఉందో సెలక్షను చాలా చక్కగా ఎంచుకుంటున్నాడు. ఇంకా తిరగలేదు దానికి, తిరగలేదు ఇంకా దానికి. ఇంకా తర్వాత చెప్పుకోవాల్సిన విషయం హీరోయిన్. హీరోయిన్ తగ్గట్టుగా హీరోయిన్ చేసింది. అండ్ తర్వాత elevations, and main thing goose bumps వచ్చే థింగ్ ఏంటంటే హీరో ఎలివేషన్స్ ఎలాగ ఉన్నాయి, విలన్ భయ్య మన మంచు మనోజ్. అందరూ పంది పిల్లలు గారు అది ఇది అంటారు, కానీ అది పక్కన పెట్టేస్తే అబ్బా అబ్బా ఏం కంబ్యాక్ అది. అసలు ఇటువంటి కంబ్యాక్ని మనం ఎక్స్పెక్ట్ చెయ్యం అసలు. ప్రతిసారి ఒక ఫ్రెష్ ఎంట్రీ ఉంటుంది అండ్ పెద్ద ఫైట్ ఉంటుంది. ఆ ఫైట్ కూడా ఒక మీనింగ్ఫుల్ లైన్ అనేది వస్తూ ఉంటుంది. అండ్ బ్యాకప్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అబ్బా ఇంకా ఒక ఇద్దరు హీరోల్ని ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ మేము ట్యాకిల్ చేయగలుగుతాం, మల్టీ స్టారరు అని చెప్పకుండా ఏది చేయకుండా మనకు ఒక బిగ్ మల్టీ స్టార్ మూవీ ఇచ్చినట్టు అనిపించింది నాకైతే. ఆ తేజ సజ్జా ఎలివేషన్స్ అయితే ఏ ఏ విధంగా ఉన్నాయో ఈ మంచు మనోజ్ ఎలివేషన్స్ కూడా అలా ఉన్నాయి. రాకింగ్ స్టార్ అసలు రాక్ చేస్తాడంతే. అండ్ రాక్ చేసిందే కాకుండా నిజంగా తను ఒక్కసారి వచ్చినప్పుడు గెటప్ అయితే ఏదైతే ఉందో అది అల్టిమేట్ అసలు. అండ్ ఇంకా శబ్దంతరాల దగ్గర శబ్దంతరాల బుక్, కాల కాలచక్ర బుక్ ఇవి హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడు ఆ యొక్క ఎలివేషన్స్ అండ్ అది అసలు కొత్త పాయింట్ అసలు అది. ఆ పాయింట్ నిజంగా అప్రిషియేట్ చేయాలి. అసలు ఈ శబ్దాంతరాలు ఉంటాయి, వాటి నుంచి శక్తిని జనరేట్ చేయొచ్చు, ఇంకా ఇంప్లిమెంట్ చేయొచ్చు, ఇంకా వాటిని ద్వారా వశపరచుకోవచ్చు. ఈ థింగ్స్ అనేవి మైన్యూట్ థింగ్స్ అనేవి ఎలివేట్ చేయడం బాగుంది. అండ్ ప్రతిసారి అదే ఆ సినిమాలో బ్రహ్మానందం అంటాడు, ప్రతిసారి ఎంట్రీ ఏటబ్బా అని చెప్పి చిరాగ్గా అంటాడు. కానీ ఇక్కడ ఏంటంటే ఇంకో ఎంట్రీ ఇంకో ఎంట్రీ ఇంకో ఎంట్రీ ఉంటే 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 బాగున్నా అని అనిపిస్తూ ఉంటుంది. సో ఈ ఎంట్రీస్ ఎంత చక్కగా చేశారంటే అంత అద్భుతంగా చేశారు. అండ్ ఇవి రియాలిటీగా మ్యాన్ మేకింగ్ చేసినవి. అండ్ ఈ రివ్యూవర్స్ చెప్పినట్టు నిజంగా వీళ్ళకి టెక్నికల్ నాలెడ్జ్ టెక్నికల్ నాలెడ్జ్ ఉంటే అట్లీస్ట్ ఒక షార్ట్ ఫిల్మ్ తీయమనండి. ఈవెన్ షార్ట్ ఫిల్మ్ కాదు, అసిస్టెంట్గా కూడా చేసి అసలు వర్క్ ఏంటి, ఒక సీన్ తీయడానికి ఒక టెక్నీషియన్ ఎంత కష్టపడతాడో తెలుసా. ఆ డేట్లు తీసుకోలే, అది తీసుకోలే, ఇది తీసుకోలే, ఇంత చేసుకుని ఒక చక్కగా అలంకరించుకుని ఒక ఆర్నమెంట్లో ఇంకా రెడీ చేసి పెడితే కలర్ బాగోలేదని వదిలేస్తారు భయ్యా ఈ సోకాల్ రివ్యూవర్స్. సో ఈ ఈ రివ్యూవర్స్ అది అంతా పక్కన పెడితే నేను మాత్రం మస్తు ఎంజాయ్ చేశాను. ఎంతలా ఎంజాయ్ చేశానంటే ఇంకా వేరే లెవెల్ అరుస్తున్నాను అరుస్తున్నాను అరుస్తూనే ఉన్నాను. ప్రభాస్ వాయిస్ వచ్చినప్పుడు అరిసాను. అండ్ మంచు మనోజ్కి అయితే పిచ్చ ఫ్యాన్ నేనైతే, ఇంకా నా నోట్లో మాట ఉంటూనే ఉంది. నెక్స్ట్ లెవెల్ వెళ్ళని ఇది ఇంకా అల్టిమేట్ అని చెప్పేసి. అండ్ ఇంటర్వెల్ బ్యాంగ్ అండ్ మర్చిపోయాను, మనకి పురాణాల్లో ఉండే రెండు మూడు గద్దలు ఉన్నాయి కదా, గరుడ అని చెప్పేసి, తర్వాత జటాయువు, సంపాతి అని చెప్పేసి. వీళ్ళు సంపాతి అనేది పట్టుకున్నారు. ఇంకా అది కేకబ్బా, ఆ సంప్రాతి వచ్చి వశపరచుకోవడం, దా అక్కడ మిరాయిని హోల్డ్ చేసుకోవడం, తర్వాత అండ్ లాస్ట్లో సీన్ ఉన్నప్పుడు మళ్ళీ సెకండ్ టైం వస్తుంది సంపాతి. ఆ సంపాతి వచ్చినప్పుడు ఇంకా గూస్ బంప్స్ అంటే వేరే లెవెల్ అది. ఇంకా ఇంకా నెక్స్ట్ ఇంకేముంది, శ్రీరామ్ శ్రీరామ్ బాణం. సో MIRAI MIRAI అనేది శ్రీరాముని కోదండంగా చెప్పుకొని వచ్చి దానికి ఒక ఎలివేషన్ ఇచ్చారు. అండ్ శ్రీరాముడు వేసిన బాణం అండ్ శ్రీరాముడు తాకిన కోదండాన్ని మన స్టోరీలో మిరాయిగా చూపించారు భయ్య. అండ్ MIRAI అనేది అల్టిమేట్ ఇంకా. అండ్ ఇంకా లాస్ట్లో శ్రీ గారు శ్రీ గారు అంబికా ప్రజాపతి క్యారెక్టర్, అయ్యో ఎక్సలెంట్, ఆసమ్. ఉన్న టెన్ మినిట్స్ అద్భుతంగా చేశారు. అండ్ జగపతి బాబు గారు అండ్ అలాగే ఇంకా ఒక క్యారెక్టర్ ఉంటుంది, అది అపోనెంట్కి హెల్ప్గా హెల్ప్ చేస్తూ ఉంటుంది, ఒక చైనీస్ క్యారెక్టరు, అది చాలా బాగుంది. అండ్ అక్కడ అయిపోయిన తర్వాత ఈ Manchu Manoj elevations and fights ఇంకా యాక్టింగ్ అయితే చించేశారు. కళ్ళల్లోనే ఎక్స్ప్రెషన్ చూపిస్తుంటారు. ఈ ఎక్స్ప్రెషన్స్ చూపించడం అద్భుతంగా అనిపించింది. అండ్ ఇంకా అల్టిమేట్గా ఇంకా సినిమా సూపర్, వావ్, కేక, తురుము, తోపు. ఇంకా నెక్స్ట్ అండ్ తేజ సజ్జ గురించి నిజంగా అప్రిషియేట్ చేయాలి. నెక్స్ట్ లైన్ ఎలా ఉందంటే MIRAI two, Zombie Reddy two, Hanuman two, అదే జై హనుమాన్, ఈ అంతా ఒక లైనప్ అంటే వేరే లెవెల్ అనమాట. ఇంకా ఇలాంటి మూవీసే వస్తాయి, ఇలాంటివే మనల్ని అలరిస్తారు అనే దానికి ఒక ఎలివేషన్. అండ్ ఇంకా సినిమా ఇంకా కాన్సెప్ట్లో అండ్ ఇంకో విషయం షేర్ చేసుకోవడం మర్చిపోయాను. ఆ విషయం ఏంటంటే ఇప్పుడు మేము సినిమాకి వెళ్ళేటప్పుడు ఎల్జీటీ విజయనగరంలో మేము వన్ ట్వంటీకి బుక్ చేసుకున్నాం. ఈ వన్ ట్వంటీ ఎయిట్ టైంలో ఫస్ట్ డే ఆ కుండపోత వర్షం పడింది, మేము ఫుల్గా తడిసిపోయాం భయ్యా. తడిసిపోయి మొత్తం మొత్తం తడిసిపోయింది. ఆ తడిసిన బట్టలతోటే వెళ్ళి కూర్చున్నాం, క్యాప్ పెట్టుకున్నాం, క్యాప్ కూడా తడిసిపోయింది. ఆ పట్టుకొని వెళ్ళి అలాగే చూసాం, వణుకుతూ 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 చూసాం. అండ్ తడిసిన బట్టలు ఇంకా ఆ ఎలివేషన్ చూసేసరికి, ఈ మంచు మనోజ్ వచ్చేసరికి ఆ హీట్కి బట్టలు ఆరిపోయి.
సో ఇంటర్మిషన్ వరకు తడిసిన బట్టలతోనే చూసాం. ఆ తర్వాత బయటకు వచ్చి కొంచెం ఫ్రెష్ ఎయిర్, తర్వాత హాట్గా కాఫీ తాగేసి మళ్ళీ థియేటర్లోకి వెళ్ళి ఇంకా మొత్తం సినిమా మొత్తం అల్టిమేట్. ఇంకా ఎక్కువ చెప్పొచ్చు, కానీ మీరు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ముఖ్యంగా చెప్తున్నాను, మీరు థియేటర్లో మాత్రమే చూడండి. ఆ తర్వాత ఎన్నిసార్లు పైరసీ చూసినా అది మీ ఇష్టం, కానీ ఫస్ట్ టైం మాత్రం థియేటర్లో చూడండి. నేను నా ఫ్రెండ్స్ చెప్పాను, నా కొలీగ్స్ చెప్పాను, అండ్ నాతో ఉండే వాళ్ళందరికీ మంచు మనోజ్ గురించి చెప్తున్నాను ఎక్కువ. తేజ సజ్జా అల్టిమేట్, ఇంకా మంచు మనోజ్ కూడా హయ్యర్ ఇంకా. అండ్ ఇంకా థియేటర్స్ అండ్ టైటిల్స్ పడుతున్నాయి, ఇంకా అయిపోయింది. నేనైతే ఒక two seconds out of theatre అయిపోయాను, అంటే అవుట్ ఆఫ్ స్క్రీన్ అయిపోయాను. సో స్క్రీన్ అయిపోతుంటే అప్పుడు ఎంట్రీ ఇచ్చాడు భయ్యా రానా. ఏటది యాడ్ అనుకున్నాను, కానీ చూస్తే రానా రానా వస్తుంది, ఒక బ్యాచ్ వస్తుంది. ఏంటి నువ్వు అన్నిటిని బంగారం మార్చేస్తున్నావా అంటాడు. ఏంటి ఇదేదో కొత్త కాన్సెప్ట్లో ఉందా మళ్ళీ, ఏం మళ్ళీ కొత్త కాన్సెప్టా అని అన్నట్టు చూసాను. తీరా చూస్తే వాడు ఇలా టచ్ చేస్తే మొత్తం అంతా బంగారం మారిపోద్ది, ఒక్క దోపు తంతాడు, అన్నీ ఇరిగిపోతాయి. అంటే అది సూపర్ ఎలివేషన్. ఈ రానా మంచు మనోజ్ ప్లేస్లోకి వస్తాడనమాట. అది MIRAI two. Babu reviewers, so called reviewers, please ఒక్క సినిమా కింద చేసే కష్టం ఆ సినిమా వాళ్ళకి మాత్రం తెలుస్తుంది. అండ్ మీకు టెక్నికల్ నాలెడ్జ్ ఉంటే మీరే మంచి షార్ట్ ఫిల్మ్ తీసి ఆ తర్వాత డెవలప్ అయ్యి మంచి సినిమా తీయండి, లో బడ్జెట్లో తీయండి, మంచి విఎక్స్ పెట్టి తీసేయండి. ఒక సినిమా తీసేసి హిట్ చేసేసి అప్పుడు మీ సినిమాకి మీరు రివ్యూ ఇవ్వండి, అప్పుడు ఉంటుంది లెక్క. సో thank you boss. నా వీడియోస్ అందరూ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొన్ని రివ్యూస్ నెక్స్ట్ కమింగ్ ఓజీ ఉంది కదా, ఓజాస్ గంభీరా, సో దానికి బెస్ట్ రివ్యూ ఇస్తాను, genuine review ఇస్తాను. మీరు నన్ను ప్లీజ్ ఎంకరేజ్ చేస్తే నేను చాలా సంతోషిస్తాను. అండ్ మీ ముందుకి ఎప్పుడు మంచి ముచ్చట్లతో మీ SIVAGODU. Thank you.